హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో వేసిన విత్తనాలు, తీగజాతి విత్తనాలు ఎలా ఎన్ని రోజులైంది మనం పెట్టుకొని, మన మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అప్డేట్ నేను ఈ వీడియోలో ఇస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. చూసారా, ఇది రౌండ్ ఆనపకాయ. చూడండి, ప్రతిది కూడా మనం పందిరికి ఎక్కించుకున్నాం అనమాట. చాలా బాగా వచ్చింది. ఇది చూడండి, ఇది రౌండ్ ఆనపకాయ. పూత చూపిస్తాను చూడండి, దీనికి ఎంత బాగా వచ్చిందో. మొక్క చూసి మొక్క చూసారు ఎంత చిన్నగా ఉంది, అయినా పూత వస్తుంది. అదిగోండి చూపిస్తాను చూడండి, దగ్గరికి చూపిస్తాను. మొత్తం పాదంతా చక్కగా పూత వచ్చింది. ఇది ఇంకా పైకి మన పందిరి పైకి వెళ్ళలేదు, అయినా పూత వస్తుంది. చూడండి, మీకు చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో. చక్కగా వచ్చిందండి పూత. మనం పెట్టి విత్తనాలు పెట్టి నెల రోజులు అవుతుంది. ఇది చూడండి, పొట్లకాయ పొట్లకాయ విత్తనాలు పెట్టాం కదా, ఇది మొత్తం పందిరి పైకి వెళ్ళిపోయింది, చాలా బాగా పాకింది. మొత్తం మనం తీగజాతి విత్తనాలన్నీ పెట్టుకుని నెల రోజులు అవుతుంది. మీకు పదిహేను రోజులు కూడా నేను అప్డేట్ ఇచ్చాను, ఒక వీడియో మన ఛానల్లో ఉంటుంది చూడండి. పొట్లకాయ ఆకులు కూడా పొట్లకాయలు మనకి ఎలాంటి వాసన వస్తాయి అలాంటి వాసనే వస్తున్నాయండి. దీనికి కూడా పూత చాలా బాగా వచ్చింది, మీకు చూపిస్తాను చూడండి. మొత్తం పాదంతా పోతుంది. మనకి ఇంకొక ట్వంటీ డేస్ అలాగా పిందెలు రెడీ అవుతాయేమో. అగో చూడండి పూత ఎంత బాగా వచ్చిందో. మొత్తం పాదంతా ఉంది పూత. పాది ఇది మాత్రం పొట్లకాయ పైకి వెళ్ళిపోయింది. ఇది నేను ర పొడుగు ఆనపకాయని పెట్టానండి విత్తనాలు, కానీ పూత చూసేటప్పటికి నాకు కొంచెం డౌట్ వచ్చింది, ఆనపకాయ విత్తనాలేనా అని. ఇదిగోండి చూడండి పూత. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆనపకాయ పూత ఇలా ఉండదేమో అనుకుంటున్నాను నేను, అవునా కదా? మీకు తెలిస్తే ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే పొడుగు ఆనపకాయ విత్తనాలనే పెట్టాను. ఇది కూడా చాలా బాగా పూత వచ్చిందండి. ఈ పాదు కూడా మనకి పందిరి పైకి వెళ్ళిపోయింది చక్కగా. దీని నిండా కూడా పూత చక్కగా వచ్చింది. మనం మళ్ళీ వన్ మంత్లో కాయలు శుభ్రంగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆనపకాయలు, పొట్లకాయలు చాలా బాగా పూత వస్తుంది. చూడండి, ఇది ఎంత చిన్న పాదుందో, దీనికి కూడా ఎంత బాగా పూత వచ్చింది, చక్కగా వస్తుందన్నమాట. ఇదండి ఈరోజు అప్డేట్. తీగజాతి ఎంతవరకు పాదులు ఎంతవరకు మొలకెత్తాయని చూపిస్తున్నాను. Thank you for watching.